భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య మరికొద్ది గంటల్లో, ఒక చెప్పాలంటే మరొక హాఫ్ అన్ అవర్లోనే మ్యాచ్ స్టార్ట్ అయిపోతుంది. ఈ క్రమంలో చూసుకున్నట్టయితే భారత జట్టు ఎట్లాగైనా వన్డే సిరీస్ గెలవాలి అన్న తపనతో ఉంది. ఎందుకంటే ఛాంపియన్స్ ట్రోఫీకి ఈ వన్డే సిరీస్ అనేది చాలా కీలకం. మరోవైపు ఇంకొక పెద్ద పాయింట్ ఏంటి అంటే టీ20లలో ఘోరంగా ఓడిపోయిన ఇంగ్లాండ్ జట్టు అట్లీస్ట్ ఈ వన్డేలలో గెలిచి భారత జట్టు మీద గెలిస్తే వాళ్ళకి ఛాంపియన్స్ ట్రోఫీ బాగుంటుంది. కాకపోతే టీ20లలో అభిషేక్ శర్మ, వరుణ్ చక్రవర్తి ఇద్దరు కూడా ఇంగ్లాండ్ జట్టును ఒక ఆట ఆడుకున్నారు. ఈ క్రమంలో మ్యాచ్ అంటే మొదటి వన్డే మ్యాచ్ ఈ సిరీస్ మొదలయ్యే ముందు జోస్ బట్లర్ వ్యాఖ్యానిస్తూ ఒక ఇద్దరు ఆటగాళ్ల విషయంలో అసలు ఇంగ్లాండ్ జట్టు చాలా పెద్ద పెద్ద వ్యూహాలు వేస్తోందని, ఆ వాళ్ళిద్దరి విషయంలోనే మేము ఎక్కువగా హెడేక్స్ తీసుకుంటున్నామని చెప్పడం జరిగింది. మరి వాళ్ళు ఎవరనేది చూసినట్టయితే first of all Rohit Sharma. Rohit Sharma ప్రస్తుతం వ్యక్తిగతంగా బ్యాటింగ్లో ఫామ్లో లేకపోయినప్పటికీ తన జట్టుని ఎంత అద్భుతంగా ముందుకు నడిపిస్తాడనే విషయం పైన జోస్ బట్లర్కి చాలా మంచి అవగాహన ఉంది. ఎందుకనంటే ఐపీఎల్లో కానీ లేకపోతే ఇంకా చాలా చాలా సిరీస్ల్లో రోహిత్ శర్మ అత్యద్భుతమైన ఫీల్డింగ్ పవర్ జోస్ బట్లర్ కళ్ళారా చూశాడు. ఈ క్రమంలో జోస్ బట్లర్ మాట్లాడుతూ రోహిత్ శర్మ కెప్టెన్సీ అనేది వాళ్ళ భారత జట్టుకి చాలా పెద్ద ఫెచింగ్ పాయింట్. తను ఆ ఆటగాళ్ళని, ముఖ్యంగా యువ ఆటగాళ్ళని ఎంత అద్భుతంగా మలుస్తాడంటే కాసేపు ఆటగాళ్ళందరూ కూడా ఆడుతున్నది మ్యాచ్ అని మర్చిపోతారు. అంత అద్భుతంగా వాళ్ళు ముందుకు నడుస్తుంటారు. ఇక ఫీల్డింగ్ కానీ బౌలింగ్ కానీ తను వేసే సూపర్ డూపర్ మాస్టర్ ప్లాన్స్కి మేము చాలా వ్యూహాలు కౌంటర్గా నిర్ణయించుకోవాలి. ఇక రెండో ఆటగాడు వరుణ్ చక్రవర్తి. తన బౌలింగ్ స్ట్రాటజీస్ నేను చాలా చూసి ఫిదా అయిపోయాను. బ్యాటింగ్లో అభిషేక్ శర్మ ఎంత బాగా రాణించాడో ఇక వరుణ్ చక్రవర్తి కీలకమైన వికెట్లు తీయడంలో చాలా ముందడుగు వేశాడు. పైగా మా బ్యాటింగ్ విషయంలో తనకు కొంత అవగాహన ఉంది. సో తన బౌలింగ్కి కౌంటర్ బ్యాటింగ్ చేస్తేనే మేము ముందుకు నడవగలమంటూ ఆ ఇద్దరి గురించి చెప్పడం జరిగింది.